ఎడారిలో సెలయేర్లు మే నాలుగవ తేదీ కొరకు వ్రాయబడిన ఈ భాగాన్ని మీకు చదివి వినిపిస్తున్నది సహోదరుడు Paul Sundaram. ఆయన గాయపరచి గాయమును కట్టును, ఆయన గాయము చేయును, ఆయన చేతులే స్వస్థపరచును. యోబు గ్రంథము ఐదవ అధ్యాయము పద్దెనిమిదవ వచనము. భూకంపం మూలంగా గతంలో స్థానాలు తప్పిన కొండల గుండా మనం వెళ్తే మనకు తెలుస్తుంది, అల్లకల్లోలం జరిగిపోయిన వెంటనే మనోజ్ఞమైన నెమ్మది అలుముకుంటుందని. అస్తవ్యస్తంగా కూలిపోయిన బండరాళ్ల క్రింద ప్రశాంతమైన సరస్సులు పలకరిస్తాయి. ఆ బండరాళ్ల నీడల్లో నీటి తుంగ మొదలైన అనేక విధాలైన జలవల్లులు మొలకలెత్తుతాయి. నాశనం జరిగిపోయిన తరువాత బాధాకరమైన జ్ఞాపకాల సమాధుల మీద సరిక్రొత్త రూపుదిద్దుకుంటుంది. దాని ఆలయ శిఖరం తెల్లగా తుఫాను వెలిసిన మసక కాంతుల్లో దేవుని వైపుకి రక్షణ కోసం అరులు చాస్తున్నట్టు ఆకాశం వైపుకి చూస్తూ ఉంటుంది. భూమి పునాదులు ఆయన చేతిలో ఉన్నాయి. పర్వతాల గాంభీర్యం ఆయనదే. భూకంపం కల్పించి ఆయన భూమిని దున్నాడు, లోతుగా నెర్రలు చేసి గాయపరిచాడు. నిద్రపోయే మైదానాలు ఉలిక్కిపడ్డాయి. కొండలు బండలు ఎగిరెగిరిపడ్డాయి. పర్వతాలకి తెలుసు దైవ రహస్యం, అనాదిగా మదిలో దాచుకున్న సత్యం. దేవుని శాంతి ఉంటుంది నిత్యం. ఇదే వాటి విశ్రాంతికి ఆధారం. అందాన్ని వాటికి కిరీటంగా పెట్టాడు. తన కృపకు అవే జన్మస్థానాలు. తన ఉదయాన్ని వాటిపై వెలిగించాడు. చేశాయవి సంధ్యాకాంతిలో స్నానాలు. కొండగాలి వాటికి వార్తాహరుడు. సుడిగాలులు కేంద్రం నుండి వచ్చే సమాచారాలు. కారు మబ్బు వర్షపు ధారలు ప్రేమగీతాలు. లోయల్లో ధ్వనించే వ్యాపించే సంగీతాలు. సెలయేళ్లను లాలించే తూగుటుయ్యాల, మబ్బు తునకలను నిద్రపుచ్చే జోల. కల్లా కపటాలెరుగని కొండజాతులకి ఇల్లు వాకిలి కొండ చర్యలు. నగరాల్లో వేసారిన నాగరికులు ఆరాధిస్తారు పర్వతాల పవిత్ర స్థలాల్లో. అటు ఇటు సంచరిస్తూ అందరి దేవుడే అలరిస్తాడు తన ఆదరణతో. పర్వతాల ప్రశాంతతలోని రహస్యం వినండి, వాటి అణువణువులో నిండిన అందాన్ని కనండి. శ్రమలు విరుచుకుపడ్డప్పుడు, కష్టాలు ముంచుకొచ్చినప్పుడు దేవుడు తన పర్వతాలను తన నాగలితో దున్నుతాడని, కృపా సమృద్ధి బీజాలను విత్తనున్నాడని నిత్యమైన ఆయన శాంతిని తలచి తత్తరపాటును మానండి. దేవుడు మిమ్ము దీవించుగాక. ఆమెన్, ఆమెన్.